కొత్త tata sierra ధర ₹11,49,000 ఎక్స్ షోరూమ్కి వచ్చింది. ఇది నాలుగు పెర్సోనాస్లో లభిస్తుంది: Smart Plus, Pure, Adventure and Accomplished. మొత్తం మూడు ఇంజిన్ ఆప్షన్స్ మరియు ఐదు ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఉన్నాయి. sierra ఇప్పుడు కాంపాక్ట్ SUV సెగ్మెంట్లోకి వస్తుంది. ఫ్రంట్లో ఒక single piece LED light bar, క్రింద స్మోక్డ్ LED head lamps, మధ్యలో గ్లాసీ బ్లాక్ గ్రిల్ అన్ని ఎస్యూవీకి ప్రీమియం ఫీల్ ఇస్తాయి. బంపర్ డిజైన్ మస్కులర్గా ఉండి ఫోక్స్ స్కిడ్ ప్లేట్ కూడా ఉంది. sierra ev version. Tata Sierra ఎవ్ఎవ్ని కూడా టీజ్ చేసింది. దీనిలో కొన్ని చిన్న మార్పులు ఉంటాయి: కొత్త గ్రిల్, వేరే బంపర్స్, కొత్త అలాయ్ వీల్స్ మరియు EV badging. Interior level up. కొత్త sierra లోపల పూర్తిగా premium feel. Black and white interior theme, dual tone beige సీట్లు మరియు చాలా స్పేస్. హైలైట్ ఏమంటే ట్రిపుల్ స్క్రీన్ setup, driver display, passenger screen. ఫీచర్లు: 2025 సియర్రాలో అందుబాటులో ఉన్న ఫీచర్లు: పానోరామిక్ సన్‌రూఫ్, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, పవర్డ్ డ్రైవర్ సీట్, 12 speaker, JBL ఆడియో, dual zone climate control, push button start, ఆరు ఎయిర్ బ్యాగ్స్, 360 డిగ్రీల కెమెరా, లెవెల్ 2 ADAS.